Praise God, hallelujah. My hope is in you ఫెలోషిప్లో ఉన్న సహవాసులందరికీ యేసయ్య ప్రేమ కలిగిన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య నామంలో వందనాలు. ఈరోజు ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. Second Corinthians chapter twelve verse nine. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. మరొకసారి చదువుకుందాం. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కిందికి మనము చదువుకున్నట్లయితే, విశేషముగా నా బలహీనత యందే నేను బహుగా అతిశయపడుచున్నాను. ఇక్కడ మనము ఈ మాట ఎవరు ఎవరితో చెప్పారు అని గనక గమనించినట్లయితే, పౌలు అధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము, అప్పుడే పౌలును దేవుడు పౌలు గారిని ముమ్మరంగా వాడుకుంటున్నారు యేసయ్య తన సేవలో. వాటన్నిటి నిమిత్తము పౌలు గర్వించకుండా అతిశయపడకుండా ఉండటానికట తన శరీరములో ఒక బలహీనతను పెట్టాడట, ఒక ముళ్ళును పెట్టాడట. దాని గురించి పౌలు గారు ముమ్మారు ప్రార్థన చేశాను అని బైబిల్లో చెప్పినట్టుగా మనం ముందు పత్రికల్లో చదవగలుగుతాము. ముమ్మారు ప్రార్థన చేసినప్పటికీ ఎన్నో సంవత్సరాల నుండి ఆ సమస్య చేత, ఆ బలహీనత చేత, ఆ ముళ్ళు చేత బాధింపబడుతున్నప్పటికీ కూడా దేవుడు ఒకటే మాటతో దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇష్టపడుతున్నాడు. అదేంటి అని అంటే, నా కృప నీకు చాలు పౌలు, నీకు బలహీనత ఉంది నాకు తెలుసు, నీకు ముళ్ళుంది నాకు తెలుసు, నువ్వు దీన్ని భరించలేకపోతున్నావని నాకు తెలుసు, కానీ కానీ నా కృప నీకు చాలు. ఎందుకు చాలు అని అంటే, నువ్వెప్పుడు బలహీనంగా ఉంటావో నా కృప నిన్ను బలపరుస్తుంది. అందుకే నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని కింది వచనాల్లో పౌలు గారు చెప్తారు. ఈరోజు మన జీవితాల్లో మనం అలానే అనుకుంటూ ఉంటాము, ఈ జాబ్ వస్తే చాలేసయ్యా, ఈ వివాహం జరిగిపోతే చాలేసయ్యా, పిల్లలు పుట్టేస్తే చాలేసయ్యా, ఇంతకంటే నేనేమి కోరుకోను ప్రభా అని మనము మాట్లాడుతూ ఉన్నామేమో, అడుగుతూ ఉన్నామేమో. అయితే ఈరోజు మనం అడగాల్సింది ఉద్యోగం మాత్రమే కాదు, వివాహం కోసం మాత్రమే కాదు, బిడ్డల కోసం మాత్రమే కాదు, ఆయన కృపను వేడుకోవాలి. ఆయన కృపా సత్యములను వేడుకోవాలి. కృప అని అంటే తరగనిది అని అర్థము. అంటే ఇంకొక మాట చెప్ ఉంటుంది బైబిల్లో, దినదినము ఆయన కృప నూతనముగా పుట్టుతుందంట. So his grace is ever fresh, ఎప్పుడు కూడా అది ఫ్రెష్గా ఉంటుంది. ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి, అయ్యా ఈ రోజుకు కావలసినటువంటి మీ కృపతో నన్ను నింపండి. పొందడానికి అర్హత లేని వారికి ఇచ్చేదే కృప. మనకు రక్షణ పొందుకునేంత అర్హత లేదు, రక్షణ భాగ్యాన్ని అనుభవించేంత కృప అంత అర్హత మనకు లేదు. అయినప్పటికీ దేవుడు తన కృప ద్వారా మనకు రక్షణను అనుగ్రహించాడు. కృప ఏం చేస్తుంది అని అంటే, మనకి ఏదైతే పొందడానికి అర్హత ఉండదో, for what we don't deserve, దాన్ని తీసుకొచ్చి మన లైఫ్లో జరిగిస్తుంది, అది ఏదైనప్పటికీ. గనుక ఈరోజు మనము ప్రభుని కృప కొరకు వేడుకుందాం. It is his grace what we all need. ఆయన కృపే మనకు అవసరం, ఆయన కృపే మనకు కావాలి. మీరు కష్టంలో ఉన్నారా? అయితే దేవుడు అంటున్నారు, my grace is sufficient, నా కృప నీకు చాలును. పౌలు గారు అన్నీ బాగున్నప్పుడు దేవుడు ఈ మాట చెప్పలేదు, కానీ అనారోగ్యంలో ఉన్నప్పుడే దేవుడు ఈ మాట చెప్తున్నాడు. కష్టాల్లో ఉన్నారేమో, అయితే మీతోనే ప్రభు మాట్లాడుతున్నారు. నా ఈ కష్టాల్లో, ఈ బలహీనతలో, ఈ అనారోగ్యంలో నా కృప నీకు చాలు. నన్ను నమ్ముకున్నావు కదా, మౌనంగా ఉండు, నేను కార్యాన్ని జరిగిస్తాను, నేను ఇస్తాను ఉద్యోగం, నేను చేస్తాను వివాహం, నేను ఇస్తాను పిల్లల్ని, నేను జరిగిస్తాను కార్యాలను, నువ్వేమీ దిగులు పడకు, నా కృప వేడుకో, నా కృప కొరకు నువ్వు కనిపెట్టుకో అని ప్రభువు మాట్లాడుతున్నాడు. చూడండి, ఇక్కడ మన పేరు పెట్టుకొని చదివితే ఎంత బాగుంటుంది. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో అనే చోట మీ పేరు పెట్టుకొని చదవండి. గొప్ప ధైర్యం వస్తుంది, కొండంత ధైర్యం వస్తుంది, నిరీక్షణ వస్తుంది. కనుక ఈరోజు మనము మన అవసరతల కంటే ముందుగా ఆయన కృప వరకు కొరకు వేడుకుందాము. కారణం, మనకు కావలసినవన్నీ ఆ కృపలోనే దాచబడి ఉన్నాయి. దేవుడు అట్టి కృప మన మీ మనకు దయచేసి ఆ కృపలో మనల్ని నడిపించును గాక. Amen. Thank you, thank you so much. God bless you all.